ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము మీనరాశి వారికి యథార్థంగా ఆర్థికంగా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా ఉచ్చస్థితిలో మంచి పొజిషన్లోనే ఉండగలుగుతారు. ఇది వాస్తవం. మాకు ఏనాటి శని కదా అలా లేనే లేదు అనుకుంటారేమో, కాదు. మీది ఈ నెల బాగుంటుంది. జనవరి నెలలో వాస్తవంగా బాగుంది. వ్యక్తిగత జాతకం అనేది డిఫరెంట్ ఉంటుంది నాన్న, ఓవరాల్గా మాత్రమే తెలియచేయటం. వ్యక్తిగత జాతకం అన్నప్పుడు ఏమంటే లగ్నం నుంచి కూడా మనం చూస్తాం. అంటే మీకు తెలియచేస్తున్నా, మీరు అలా అన్నారు కదమ్మా కానీ మాకేంటి ఇలా అని కూడా కొంతమందిలో సందేహం కలుగుతుందేమో, నేను క్లారిటీ ఇస్తున్నా. వ్యక్తిగత జాతక పరిశీలన అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అంటే లగ్నం నుంచి కూడా మేము చూడాల్సి వస్తుంటుంది, ఏ ఏ గ్రహాలు సపోర్ట్ చేస్తున్నాయి, మరి ఏ ఏ గ్రహాలు ఎలా ఉన్నాయి, వాటి పొజిషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా astrology పరంగా కంపల్సరీ స్టడీ చేయాల్సిందే, చేసి చెప్పాల్సిందే. అయితే ఇది ఓవరాల్గా ఎలా ఉంటుంది అనేది తెలియజేస్తుంది. అలా మీనరాశి వారికి యథార్థంగా ఆర్థిక పొజిషన్ అనేది, ఆర్థిక పరిస్థితి అనేది వాస్తవంగా చాలా చాలా బాగుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. గత కొంతకాలంగా ఏ విషయంలో అయినా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి సమస్య ఉండి ఉంటే అది కూడా పరిష్కరింపబడుతుంది. ఈ మాసం మీరు ఎంతో సంతోషంగా గడపగలుగుతారు. ఒక్కటి మీరు చేయవలసినది అంటే ఏది ఏమైనా సరే నమ్మకం అనేది ఇంపార్టెంట్, నమ్మి ఆచరించాలి. ప్రతిరోజు కూడా లక్ష్మీ అమ్మవారి అష్టోత్తర శతనామావళిని పఠించటము, లలితా సహస్రనామావళిని పఠించటము, ప్రతిరోజు లలితా సహస్రనామావళి, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ఈ నెల రోజులు మీరు అదే పనిగా మీరు అది చేయండి. డెఫినెట్గా మీరు ఏ సంకల్పంతో అయితే మొదలు పెడతారో ఆయా సంకల్పం అనేటువంటిది తప్పనిసరిగా నెరవేరుతుంది నాన్న. ఆర్థికంగా చాలా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, మానసికంగా కూడా మీరు సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే బిజినెస్ పీపుల్ కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయ్యో ఆ విధంగా మరి మాకు ఉండట్లేదు అనుకున్నప్పుడు ఒక వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవాలి నాన్న. కలిసి రావాలంటే ఏం చేయాలి అనేవి కూడా తెలియచేయటం జరుగుతుంది, రెమెడీస్. సరే, కుటుంబ సభ్యులతోటి కూడా ఎంతో సంతోషంగా గడపగలుగుతారు, చాలా ఆనందోత్సాహాలతో ఉంటారు. దైవ దర్శనాలు అంటే పుణ్యక్షేత్రాలు ఎక్కువగా చేస్తారు ఈ మాసం ఈ రాశివారు. ఏదో ఒక ప్రోగ్రాం పెట్టుకుంటారు, పుణ్యక్షేత్రం వెళ్ళొస్తారు. వాటిల్లో నేను చెప్పేది ఒకటి, ఒక ద్వాదశ జ్యోతిర్లింగ దర్శనం చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి నాన్న. శ్రీశైలమనో, కాశీనో, రామేశ్వరనో, లేదా మహారాష్ట్రలో చాలా ఉన్నాయి ద్వాదశ జ్యోతిర్లింగాలు. మీకు చూస్ చేసుకోండి, మీకు ఏదైతే మీ టైమింగ్స్ని బట్టి. మ్యాక్సిమం ద్వాదశ జ్యోతిర్లింగాలు ఏవైనా సరే కొన్ని క్షేత్రాలు దర్శనం చేసుకురావడానికి ప్రయత్నం చెయ్యండి.
అవి ఎందుకు అనంటే ద్వాదశ జ్యోతిర్లింగ దర్శనం అనంటే అక్కడ పాదం పెడితే చాలు నాన్న, వాస్తవంగా కలిసి వస్తుంది, మంచిది. నమ్మకం ఏది ఏమైనా సరే మనం నమ్మాలి, నమ్మి ఆచరించాలి. అలాగే ప్రతి శుక్రవారం కూడా గోమాతకి ఇంత ఆహారం తినిపించండి. తప్పనిసరిగా శుభం జరుగుతుంది, మేలు జరుగుతుంది. మీరు టెన్షన్ పడద్దు, ఏ విషయంలో కూడా టెన్షన్ పడద్దు, నిదానించండి. ఆర్థికంగా అద్భుతంగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు కూడా మరి ఎవరైతే పెళ్లికి ఎదిగి ఉంటారో, ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, ఈ రాశిలోని వారు, వారికి వివాహం కూడా కుదిరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు కుదుర్చుకుంటారు, ఫిబ్రవరి నెలలో వివాహం జరుగుతుంది. అలా శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది నాన్న. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం లభిస్తుంది. బిజినెస్ చేసేయాలి అన్న సంకల్పం ఉన్నవారు మంచి బిజినెస్ స్టార్ట్ చేయగలుగుతారు, అధిక లాభాలు గడించగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.